హాయ్ అండి, ఇప్పుడు మనం తయారు చేసుకోబోయే కూర ఏంటంటే ప్రోటీన్ కర్రీ అండి. చూస్తున్నారు ప్రోటీన్ కర్రీ. దీన్ని ఎలా వండుకోవాలో ఇప్పుడు నేను చెప్తానండి. ప్రోటీన్ కర్రీ లోపల ఉండే ముక్కలండి ఇవి. చూస్తున్నారు కదా, ప్రోటీన్ కర్రీ లోపల ఉండే ముక్కలు ఇవి. ఈ ప్రోటీన్ ముక్కల్ని ముందు మనం పొయ్యి మీద తెపాలు పెట్టుకొని అందులోని ఇలా నీళ్ళు సగానికి వేసుకొని తర్వాత ముక్కలు వేసుకోవాలండి. ప్రోటీన్ ముక్కలు ఉడకబెట్టుకోవాలి బాగానే. అదిగోనండి మేము ముక్కలు వేస్తున్నాము. మిల్లి మేకర్ ముక్కలు అయితే ఎలాగైతే ఉడకబెట్టుకుంటామో మనం కూరకి, అలాగే ఇవి కూడానండి ఉడకబెట్టుకోవాలి. ఆ ప్రోటీన్ ముక్కలు లోపల ఎలాంటి చెత్త ఏమన్నా ఉంటే అవి పక్కకి వేసేయాలండి. ఓన్లీ ముక్కలు మాత్రమే. ముక్కలు వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి గరిటతో కలుపుకోవాలండి. బాగా మరిగిన నీటిలో ఇవి వేసుకుంటే సరిపోద్దండి. ఎక్కువ ఏం ఉడకబెట్టవసరం లేదు వీటిని. అదిగోండి ఇక్కడ ఉడికిపోయి ఈ నీళ్ళన్నీ బాగా వార్చుకోవాలండి, వంచుకోవాలి.
అమ్మాయి ఫోన్ ఇవ్వక్క.
మిగిలిన నీటిలోని బాగా మిల్లి మేకర్ ముక్కలు ఎలాగైతే పిండుకుంటామో అలాగే పిండుకోవాలండి ఇవి కూడా. ప్రోటీన్ ముక్కల్ని ఇలాగా పిండుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దాంట్లో పెరిగేసుకోవాలి. పెరిగేసి నానబెట్టాలి వాటిని. మేమైతే ఇక్కడ హెరిటేజ్ పెరుగు తీసుకుంటున్నాము. ఎంతో కాదండి, కొంచెమే. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు బాగా కలుపుకోవాలండి. మజ్జిగ తిప్పుకుని దాంతో మేము కలుపుకుంటున్నాము. ఇక్కడ ఈ గ్లాస్తో గ్లాసు వాటర్ అయితే మేము యాడ్ చేసుకున్నాము. అందులోని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇక్కడైతే మేము బాగా కలుపుకున్నాము, మజ్జిగలా తిప్పుకున్నాము. ప్రోటీన్ ముక్కలు మనం పిండుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, నీళ్ళన్నీ పిండుకొని ఇప్పుడు అవి అందులో వేసుకోవాలి మజ్జిగలోని. ఇప్పుడు బాగా కిందకి మీదకి బాగా కలుపుకోవాలండి, బాగా నానబెట్టుకోవాలి. అంతేనండి, ఇలా ఫుల్గా నానబెట్టుకోవాలి. ఎంతోసేపు ఏమి నానబెట్టుకోవసరం లేదండి, ఒక 2 మినిట్స్ నానబెట్టుకుంటే చాలు. తర్వాత ఇలా కన్నాల గిన్నెలోని ఇలాగా వార్చుకోవాలండి.
వార్చుకోవాలి.
ఇలా నొక్కేసుకోవాలి బాగాని. వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నామో అలా చేస్తే సరిపోద్దండి.
చూస్తున్నారు కదండి ఎలాగైతే మేము నొక్కుతున్నామో, కిందంటే వచ్చేస్తుంది మజ్జిగ. కన్నాల గిన్నెలో పెట్టి వారుస్తున్నామండి మేము. ప్రోటీన్ కర్రీలో కావాల్సిన ఇంగ్రిడియంట్స్ అండి: ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు, కారం, కొత్తిమీర, సాల్ట్, ప్రోటీన్ కర్రీ ముక్కలండి. ఉల్లిపాయలు ఫస్ట్ మనం మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకున్నాము. పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ మేము గరిటతో వేసుకుంటున్నాము. ఈ గరిటతో 3 గరిటలు అయితే మేము నూనె వేసుకున్నాము. మీకు తక్కువ వేసుకోవాలనుకుంటే ఇంకా తక్కువ వేసుకోవచ్చు.
ముందే
మేమైతే ఆయిల్ ఎక్కువ వేసుకుంటాం కాబట్టి ఆయిల్ ఎక్కువ వేస్తున్నాం. నూనె బాగా మరిగిన తర్వాత ప్రోటీన్ ముక్కలు వేసుకోవాలండి. వేపుకోవాలి. ప్రోటీన్ ముక్కలు వేసుకోవాలండి. బాగా డీప్ ఫ్రై అవనివ్వాలండి. ఇవి చూస్తున్నారు కదండి, మేము మొత్తం అన్నీ బాగా వేపుకొని పక్కన పెట్టుకున్నాము. ఇలాగ ఏగన తర్వాత అదే నూనెలో పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేపుకోవాలండి. పచ్చిమిరపకాయలు అలా వచ్చినంత వరకు వేపుకోవాలి బాగానే. తర్వాత ఉల్లిపాయ ముద్దండి. ఇందాక చెప్పాను కదా మీకు ఉల్లిపాయ మిక్సీ పట్టుకోవాలని. అదే మిక్సీ పట్టుకున్న తర్వాత పేస్ట్ బాగా చేసుకున్న తర్వాత ఇందులో వేసుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇక్కడ మేమైతే 2 స్పూన్లు యాడ్ చేసి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి ఉల్లిపాయ ముద్ద వేసిన తర్వాత. తర్వాత కారం వేసుకోవాలండి. 2 స్పూన్లు వేసుకుంటున్నాం మసాలా కారం. ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాం కదండి, మేము ప్రతి ఒక్కటి ఇంట్లో చేసుకున్నదే వంటల్లో వేస్తామని. అలాగే మసాలా కారం కూడా మేము మిరగాయలు అవి కొనుక్కొని ఆడించుకున్నాం బయటన. తర్వాత టమాటా అండి, టమాటా వేసుకోవాలి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాని. తర్వాత సాల్ట్ అండి, మేమైతే ఇక్కడ ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాము. టమాటా వేసిన తర్వాతే సాల్ట్ వేయాలండి, టమాటా ఉడకడానికి సాల్ట్. తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, వాటర్ వేసుకున్నాం మేము ఇక్కడ. అలా ఎంత ఎక్కువ ఏం వద్దండి, చాలా తక్కువ వేసుకోవాలి వాటరు. మేమైతే జస్ట్ ఈ కప్పుతో కప్పుడు వాటర్ అయితే వేసుకున్నాము.
వాటరు టమాటా ఉడకడానికండి, పచ్చివాసన రాకుండా ఉండడానికి టమాటా వాటరు. ఇక్కడ తెలిసిపోతుందండి, ఆయిల్ సరిపోయింది లేనిది అని. ఇక్కడ మాకు ఆయిల్ సరిపోలే కాబట్టి ఇంకా మేము యాడ్ చేసుకుంటున్నాము. యాడ్ చేసుకోవచ్చు ఆయిల్ తర్వాత సరిపోకపోతే. మళ్ళీ తర్వాత ఆయిల్ వేస్తే కూర ఎలాగ ఉంటుందో అన్న డౌట్ ఏం అవసరం లేదండి. చూస్తున్నారు కదండి, ఇది ఉల్లిపాయ ముద్ద ఇవన్నీ ఏగిలోగాని పక్కన చింతపండు నానబెట్టుకుందాం ఈలోగాని. చింతపండు తగినంత చింతపండు నానబెట్టుకోవాలండి. చూస్తున్నారు కదండి, దగ్గరికి ఎలాగ అయిపోయింది. ఇప్పుడు చింతపండు పులుపు వేసుకోవాలి. అగోండి, బాగా కలుపుకోవాలండి.
చింతపండు పులుపు వేసిన తర్వాత అలా
చింతపండు పులుపు వేసిన తర్వాత ఇలా తిరగబడాలండి. ఒకసారి ఇలా తిరగబడిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇది ఇలా మరిగిన తర్వాత ఆ ప్రోటీన్ ముక్కలు వేసుకోవాలి.
ముందుగా వేసిన
ముందుగా వేసినా సరే మెత్తగా ఉడికిపోయి ఇడిపోతాయండి ముక్కలు, మామూలు చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోతాయి.
వాటర్.
ఇందులో ఇంక వాటర్ కానీ పులుపు కానీ ఇంకేమీ వేయవసరం లేదండి. కొంచెం ఆల్రెడీ ముక్కలు ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఇంకేమీ అవసరం లేదు. ఇలా దించుకోవడమే, ఒక 5 మినిట్స్ మరగనిచ్చి దించేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ప్రోటీన్ కర్రీ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. సేమ్ చికెన్ కర్రీ లాగే ఉంటుందండి. అంతేనండి, కొత్తిమీర వేసుకొని దించేసాము. అంతేనండి, ప్రోటీన్ కర్రీ అయిపోయింది. ఏమైందో ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఏంటి సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోదామనే? సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేసుకోండి.